సుందర్ రాజ్ యాదవ్ సాఫ్ట్ కాబట్టే కొన్ని పదవులు కోల్పోయాడు. Say yes or no, say yes or no, say yes or no.
నేను No no కోల్పోవడం అంటే ఓపికతో ఉన్నాం, లడాయికి పోలే
కోల్పోలే. మీకంటే తర్వాత వచ్చిన వాళ్ళు లేకపోతే మీకున్నటువంటి గుర్తింపు లేని వాళ్ళు కూడా లడాయి చేసి పదవులు తెచ్చుకున్నారు కదా.
భయ్. నా స్వభావం లడాయి కాదు కదా భయ్. నేను నా నాయకుడు నమ్ముకున్నా, ఒప్పించిండు, సరే ఈసారికైతే ఆగుదాం అనుకున్నా.
అట్లా ఎన్నిసార్లు ఆగుతారు?
ఒక్కసారి ఆగుతాం, రెండుసార్లు ఆగుతాం, మూడోసారి అయినాం, నాలుగోసారి బయటకు వచ్చినాం, మూడోసారి ముచ్చమంటాం కదా. మూడోసారి అయిపోయినాక నమస్తే భయ్ అని చెప్పి బయటకు వచ్చినాం.
రైట్. బీఆర్ఎస్లోకి బయటికి రావడానికి ఇదేనా రీజన్?
ఇదే అంటే ఇప్పుడున్న పరిస్థితిలో బీసీలు చూస్తుంటే నేను ఒక్కనే కాదు, బీఆర్ఎస్ పార్టీలో చాలామంది బీసీలకు అన్యాయం జరిగింది. అది అందరికీ తెలుసు. అన్ని పార్టీలో జరుగుతున్నాయి, ఒక్క పార్టీలేం కాదు, అన్ని పార్టీలో అన్యాయం బీసీలకు జరుగుతుంది. కొద్ది శాతం ఉన్నోళ్ళే ఆ పదవుల మీద ఉంటున్నారు. ఏ పార్టీలైనా మీరు చూసుకోండి, ఓసీ శాతం ఎంత ఉంటుంది మెంబర్షిప్, బీసీ ఎంత ఉంటుంది, ఎస్సీ ఎస్టీ ఉంటుంది. శాతం మాదే, పార్టీల మాదే, ఓట్లు మాదే. కానీ సీట్ల కాడికి వచ్చే వరకు వాళ్ళు ఉంటారు. నేను ఇంకో లెక్క చెప్పిన మొన్నటికెళ్ళి, స్టేజ్ మీద కూర్చోవాలన్నా నీ కార్యకర్తలను ఎంతమంది తెచ్చినావో చెప్పు ఫస్ట్. ఇక్కడ స్టేజ్ మీద మొత్తం నాయకులు వాళ్ళు ఉంటారు, కింద మొత్తం మేము ఉండాలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలా?
అంటే ఇవి కుల రాజకీయాలు లెక్క కనిపిస్తలేదా దీన్ని పర్టికులర్గా పోర్ట్రే చేసుకుంటూ పోతుంటే?
కుల రాజకీయాలు కాదు, మెజార్టీకి అధికారం ఇవ్వాలి అని అంటున్నాం. మైనార్టీలో అధికారం ఉంటాలో, మెజార్టీలో ఓట్లు వేయడానికేనా, కింద కూర్చోవడానికేనా? మెజార్టీని కూడా మీదికి తీసుకురమ్మని చెప్తున్నాం. ఇవాళ కుల రాజకీయం కాదు, ఎక్కువ శాతం ఉన్న వాళ్ళ వర్గాల గురించి మాట్లాడడానికి వాళ్ళు వస్తున్నాం.
కానీ సుందర్రాజును అందరూ కూడా శుభ్రంగా వాడుకుంటారు, వదిలేస్తారు. చేస్తారు.
బై నేను వాళ్ళని నమ్ముతా, నమ్మడమే నా తప్పంటే నేను తప్పే చేసిన కావచ్చు, మీరు తప్పనొచ్చు కాదు.
నేను తప్పేనంట, నేను తప్పేనంట
నేను నమ్మడం నా నైజం బై, మోసం చేయడం వాళ్ళ నైజం కావచ్చు, వాళ్ళ నైజం మోసం చేయడం అంటారా?
అన్న ఒక్కసారి.
నేను నమ్మడం, ఒక మనిషిని మనిషి నమ్ముతాడు, అది మనిషి స్వభావం. నమ్మకుంటే ఈ ప్రపంచంలో ఏది నడవదు.
బట్ కానీ అంటే ఇంత సాఫ్ట్గా ఉండి, ఇంత కామ్గా ఉండి, ఇంత కూల్గా ఉండే సుందర్ రాజ్ యాదవ్కు ఈ ఎన్నికలు, బహిరంగంగా ఎన్నికలు, ఈ పోటీ రాజకీయాలు సెట్ అవ్వవేమో అన్నది నా ఉద్దేశం అన్న.
అలా ఎలా అనుకుంటారు భయ్? నువ్వు మంచి చేయాలన్న సంకల్పంతో ముందడికి వస్తాను, లడాయి చేయడానికి కాదు కదా, ఒకరినొకరిని తిట్టుకోవడానికే కాదు కదా. ఇవాళ ప్రజలకు మంచి చేయాలనుకున్నప్పుడు రంగంలో ఉండాలి, ఆ అధికార పక్షాన్ని ఉండాలి, అక్కడ కూర్చొని మన వాళ్ళకి ఏం మంచి చేయాలో అది చేయాలి కదా. ఇవాళ ఏం లేదు, వాడిని వీడు తిట్టుడు, వీడు వాడిని తిట్టుడు అనేది కాదు కదా, తోడలు కొట్టేది.
ఇప్పుడు ఇవాళ రేపు ఉన్నది అంతా కూడా తిట్ల రాజకీయం, ఓట్ల రాజకీయం, అవి సెట్ కావు కదా మీకు, నేను అంటున్నా.
నేను ఒకటే అంటే భయ్, ఇవాళ మంచితనం గెలవబోతుంది, ధర్మం గెలవబోతుంది. ధర్మం పక్షాన నేనున్నా. ఇవాళ తిట్ల పురాణాలకెళ్ళి దూరం వచ్చి రాజకీయం చూడాలని చెప్తున్నా.
ఓకే.
ఇవాళ పాత పద్ధతిగా వాడిని తిడితే వీడు గొప్పోడు, వీడు వాడిని తిడితే గొప్పోడు, ఇలా స్క్రీన్ మీద తిట్టుకుంటారు, వెనక పోయి కలుసుకుంటారు. ఇది ఎక్కడి ధర్మం అండి?
ఇవాళ నిజంగా నీ కోపం లేదంటే బరాబర్ చూపించాలి కదా.
సుందర్రాజ్ యాదవ్ స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాడు, ముఖం మీద ఉంటాడు, అంతేనా?
100% దాంట్లో తేడా లేదు.
అంతే, ఇక తెర ముంగట ఒక రాజకీయం, తెర వెనుకో రాజకీయం ఉండదంటారు.
అవి చేయాలనే ఉద్దేశం కూడా లేదు. ఉన్న మనిషి ఎట్లున్నాడో ముందైనా వెనకైనా ఒకటే తీరు ఉండాలి కదా.
ఇప్పుడు అంటే గెలుస్తాం అన్న నమ్మకం మీకుందా అన్న? ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీగా
200% ఉంది భయ్, 200% ఉన్నది.
200%.
డౌట్ ఎందుకు?
ఎట్లా గెలుస్తారన్న?
ఎట్లా గెలుస్తారు? ప్రజలు ఓట్లు అయితే గెలుస్తారు, మా టీచర్లు ఓట్లు అయితే గెలుస్తారు.
మీకంటే అంటే నేను ఇట్లా అంటున్నాను ఏమనుకోకండి, మీకంటే కొంచెం మెరుగుగా మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, మరి వాళ్ళని కాదని మీకెందుకు ఓట్లు వేయాలి?
మాటలు మాట్లాడచ్చు కానీ చేతలు చేసే మనిషి ఉన్నాడు కదా. నీకు మాట్లాడే మనుషులు కావాలా, చేతలు చేసే పనులు కావాలా? మంచి కావాలా, చెడు కావాలా?
అంటే వాళ్ళు చెడే, అంటే సుందర్రాజ్ యాదవ్ మాత్రమే మంచి చేస్తారు, మిగతా వాళ్ళంతా చెడు చేస్తారా?
వాళ్ళు ఏమి చెడు కాపాడుతున్నాయిగా. నేను ఒక్కటే చెప్తున్నా, మంచో చెడో నిర్ణయించేది ఉపాధ్యాయులు. ఇవాళ నీ క్యారెక్టర్ ఏంది, నా క్యారెక్టర్ ఏంది, ఎవరు వాళ్ళకి అవసరం పడతారు, ఎవరు వాళ్ళకి పనులు చేయగలుగుతారు అన్నదాన్నే కదా నిర్ణయించేది ఓటు రూపంగా.
రైట్, ఈ ఎన్నికల గురించి మాట్లాడుకుందాం అన్న, కాసేపు మీ పర్సనల్ అంశాలు పక్కన పెట్టి.